Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి.
మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్. సాటర్డే రోజు మామూలుగా పొద్దున్నే లేస్తాను, ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉంటుంది. కాకపోతే ఈ రోజు పేరెంట్స్ మీటింగ్ అన్నారు, అందుకోసమే కొంచెం లేట్గా లేసాను.
అందుకోసమే
ఆల్రెడీ పాలు అతనైతే మా బయట పెట్టేసి వెళ్ళిపోయారు. సో ఇప్పుడైతే ఈ పాలు తీసుకొని పని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ అండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయాలని చెప్పి నాకు ఒక బూస్ట్లా పనిచేస్తుంది. యాక్చువల్గా మార్నింగ్ లేవగానే నేను వీడియో స్టార్ట్ చేశాను అనమాట, డైరెక్ట్ వాయిస్ ఇస్తూ. కాకపోతే చాలా స్లోగా మాట్లాడుతున్నాను, మీకు వినిపించట్లేదు అని చెప్పి మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. ఈ వ్లాగ్లో ఏమేమి ఉంటాయంటే, నేను ఇంట్లో పని చేయడం, ఆ తర్వాత పిల్లల్ని రెడీ చేయడం, ఇంకా స్కూల్కి వెళ్ళి రావడం, బోర్ కొట్టకుండా ఈ వ్లాగ్ అయితే ఉంటుంది అని అనుకుంటున్నాను.
మ్యాక్సిమం మీకు
ఇక నేనైతే ఇంట్లో పనులు చేస్తూ వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను. చాలా మంది వ్లాగ్స్ చేయండి అని అంటున్నారు కదా, డెఫినెట్గా నేను ఈ వ్లాగ్ నుండి డే బై డే ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం వీక్లో ఒక 3-4 వ్లాగ్స్ అయినా సరే కంటిన్యూస్గా వచ్చేలాగా చూసుకుంటాను. సో వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఇంట్లో పనులు ఏమేమి చేస్తాను ఏంటి అని చెప్పి మీకు చూపిస్తానమాట. చాలామంది క్వార్టర్స్ది హోమ్ టూర్ కావాలి అని అడుగుతున్నారు, డెఫినెట్గా చూపిస్తాను. కాకపోతే కొంచెం అంటే కొంచెం ఎంత టైం పట్టదు, కొంచెం షూటింగ్కి కూడా నాకు ఎవరో ఒకరు హెల్ప్ కావాలి కదా. అండ్ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ప్రాపర్గా టైం సెట్ చేసుకొని వీడియో అనేది షూట్ చేసిన తర్వాత పోస్ట్ చేస్తాను. డెఫినెట్లీ పోస్ట్ చేస్తాను తొందరలోనే. ఈ వీడియోలో పనులు చేస్తూ కొన్ని టాపిక్స్ గురించి మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. చాలామంది ఆడవాళ్ళకి ఇంట్లో ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారో నాకు తెలుసు. అంటే ఫైనాన్షియల్గా మన హస్బెండ్ ఎంత గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా సరే ఇంట్లో అసలు సామాన్లు కాదు, ఒక్కొక్కసారి 10 రూపాయలు కూడా ఉండని సిచ్యువేషన్ ఉంటుంది కదా. నేను చాలాసార్లు ఆ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేశాను. సో మీలో ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అని చెప్పి నేనైతే కొన్ని యూట్యూబ్ గురించి టిప్స్ చెప్తూ ఈ వ్లాగ్లోనైతే, అండ్ ఇంకా మనం ఎలా సంపాదించుకోగలుగుతాము ఏంటి అని చెప్పి నేనైతే ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను కొద్దిగానే. ఆ తర్వాత ఒక ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు కావాలి అంటే నేను ఈ వీడియో మీకు నచ్చితే నెక్స్ట్ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తానన్నమాట. ఇప్పుడైతే పని స్టార్ట్ చేస్తూ నేనైతే కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను.
మెయిన్గా మన ఆడవాళ్ళమైతే ఇంట్లో ఉండి ఏ పని చేయాలన్నా సరే ఇబ్బంది అయిపోతుంది కదా. ఎందుకంటే ఇంట్లో పని చేయడం, పిల్లల్ని చూసుకోవడం, ఇల్లు నీట్గా ఉంచుకోవడం, అప్పటి వరకే మన పని అనేది మొత్తం అంటే మన స్టెమినా అనుకోవచ్చు అంతా అయిపోతుంది. ఎందుకంటే పిల్లలకి అన్నం తినిపించాలి, బాత్రూమ్స్ ఎన్నో ఉంటాయి. అసలు మన ఆడవాళ్ళకి లెక్కే లేదు పనులు. మామూలుగా మగవాళ్ళు ఆఫీస్కి వెళ్తారు, వస్తారు, కాసేపు రిలాక్స్ అవుతారు. సో అందరూ అనుకుంటారు కావచ్చు పని అయిపోయిన తర్వాత ఆడవాళ్ళు కాసేపు రిలాక్స్ అవుతారు కదా అని చెప్పి. రిలాక్స్ అవుతారు. కాకపోతే ఏంటంటే ఫైనాన్షియల్గా బాధపడడం కానీ, ఏంటి నేను ఏదైనా వర్క్ చేస్తే బాగుండు అని చెప్పి వాళ్ళ మైండ్లో ఎప్పటికీ ఒక ఆలోచన అనేది తిరుగుతూ ఉంటుంది. ఇంట్లో అన్ని పనులు చేస్తాము కానీ ఏమీ సంపాదించలేకపోతున్నామే అని చెప్పి ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది. ఆ ఫీలింగ్ ఎందుకు వస్తుంది అంటే ఫైనాన్షియల్గా ఇంట్లో స్ట్రగుల్ అవుతున్నప్పుడు ఒక్కడే సంపాదిస్తున్నాడు కదా, నాకు వీలైనంత వరకు నేను ఏదైనా వర్క్ చేస్తే బాగుండు అని చెప్పి ఒకటి మైండ్లో అలాగే ఉండిపోతుంది కదా. సో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు వచ్చే ప్రమోషన్స్ కానీ, చాలామంది ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం, అంటే ఇలాగా ఎలా అంటే ఇప్పుడే నేను చిన్న బిజినెస్ స్టార్ట్ చేశాను సిస్టర్, మీ హెల్ప్ కావాలి, నేను కూడా హౌస్ వైఫ్నే, పిల్లల్ని చూసుకుంటూ ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను, ఆ బిజినెస్ స్టార్ట్ చేశాను అని చెప్పి చాలామంది నాకు ఇన్స్టాలో కాంటాక్ట్ అవుతూ ఉంటారు కదా. నేనైతే షాక్ అసలు, అంటే ఆడవాళ్ళు ఇన్స్టాగ్రామ్ యూజ్ చేసుకొని హౌస్ వైఫ్స్ ఇలా కూడా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారా అని చెప్పి నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే తెలిసింది. లేదంటే మామూలుగా ఏదైనా కంపెనీలోకి వర్క్స్కి వెళ్ళడమా, లేదంటే బట్టల దుకాణము, లేదంటే మిషను ఇలాంటివి ఆడవాళ్ళు చేస్తారని తెలుసు. కానీ నాకు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే నాకు ఇవన్నీ తెలిసాయన్నమాట. అంటే ఏమంటారు, ఇప్పుడు రాఖీస్ ఉన్నాయి, రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, రాఖీకి సంబంధించినవి వాళ్ళు రాఖీ డిజైన్ చేసి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో సేల్ చేయడం, బయట వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయడం. సో ఇలాగా ఎవరో ఒకరు వాళ్ళ తెలివికి తగ్గట్టుగా చాలామంది ప్రాపర్గా బిజినెస్ పరంగా సెట్ అయి ఉంటున్నారు. సో మీరు కూడా మీ వల్ల ఏదవుతుంది, ఒక రూపాయి నెలకి ఒక 2000 సంపాదించుకున్న బెటరే కదండి, కూరగాయల ఖర్చులకైనా అవుతాయి కదా. సో ఏదో ఒకటి మనలో ఏముంది టాలెంట్ ఉందని చెప్పి మీరు ఆలోచించి ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నా ఏం చేయాలనుకున్నా సరే డెఫినెట్గా మీరు స్టార్ట్ చేసేయండి, అస్సలు భయపడొద్దు. ఎందుకంటే మీరు ఫస్ట్ స్టార్ట్ చేశారు వెంటనే సక్సెస్ అయితే రాదు కదా. సో ఫైనాన్షియల్గా కూడా ఇబ్బంది వచ్చినా సరే, అంటే లాస్ అవుతాము మేము, ఒక 10,000 లాస్ అయినా 5,000 లాస్ అయినా కూడా ఓ గాబరా అస్సలు పడిపోకూడదు. 5,000 10,000 దేనికో దానికి మన వాళ్ళు బయట ఖర్చు చేసినంత కాదు నన్ను అడిగితే. ఒక్కసారి ఫ్లాప్ అవ్వచ్చు, ఇంకొకసారి ఫ్లాప్ అవ్వచ్చు. ఖచ్చితంగా మనం ఇంట్రెస్ట్గా ఏ పనైనా మొదలు పెట్టామనుకోండి డెఫినెట్గా మనకి కాన్సన్ట్రేషన్ అనేది దాని మీద ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది అని చెప్పి నేను నమ్ముతున్నాను. సో డెఫినెట్గా మీ మీద మీకు నమ్మకం ఉండి నేను చేయగలను అని అనుకుంటే బిజినెస్ పరంగా కానీ, స్టిచ్చింగ్ పరంగా కానీ, లేదంటే ఏదో ఒకటి ప్రాపర్గా మేము చేయగలుగుతాము అని చెప్పి డిసైడ్ అయ్యి కన్ఫామ్గా ఏదో ఒకటి మొదలు పెట్టాలి అనుకుంటే పెట్టేసేయండి. హ్యాపీగా మీకైతే మంచి సక్సెస్ అనేది వస్తుంది. ఈ రోజుల్లో ఒక రూపాయి ఆడవాళ్ళు సంపాదించడం అనేది చాలా గ్రేట్ఫుల్ అనమాట. అంతెందుకండి, యూట్యూబ్ ఛానలే తీసుకోండి, యూట్యూబర్స్ ఎందరో ఫస్ట్ నుంచి ఛానల్ స్టార్ట్ చేసి నన్నే చూసుకోండి, ఫస్ట్ నాకు అసలు యూట్యూబర్స్ ఎవరు తెలీదు, నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, జస్ట్ నేను ఎలాగైనా సరే రూపాయి సంపాదించాలి అని అనుకోనే యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. సో ఇప్పుడైతే ఎంతో కొంత మంత్లీ ఒక 10-15,000 అంటే మంత్లీ ఒక 10,000 వస్తుంది, లేదంటే 15,000 వస్తుంది, లేదంటే 8,000 వస్తుంది. కన్ఫామ్గా నాకైతే మంత్లీ ఇంత అమౌంట్ అయితే వస్తుందన్నమాట. సో నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ సంపాదన నాకు సరిపోతుంది. నేను, మా బావ, పిల్లలు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడానికి నాకు ఈ సంపాదన అనేది సరిపోతుంది. అంటే ఏదో లక్షలు లక్షలు సంపాదించేస్తున్నాను అని అనుకోను. నా కష్టానికి ఫలితంగా యూట్యూబ్ నుంచి ఎంతో కొంత పేమెంట్ వస్తుంది. మేమైతే హ్యాపీగా ఉన్నాము. సో మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకునే వారైనా సరే, స్టార్ట్ చేసిన వాళ్ళైనా సరే, లేదంటే యూట్యూబ్ నాకొద్దు, నేను ఏదైనా బిజినెస్ పరంగా చేస్తాను అని అనుకునే వాళ్ళైనా సరే, ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి ఆలోచించండి ఫస్ట్.
లేదంటే
నాకు ఏదైతే సెట్ అవుతుంది, ఎలా అయితే డబ్బులు సంపాదించగలుగుతాను అని చెప్పి మైండ్లో కొంచెం ఆలోచించి డెసిషన్ తీసుకొని సో మీరైతే సంపాదించాలి అని అనుకుంటే డెఫినెట్గా సంపాదించవచ్చు. సో నా సజెషన్ అనమాట, అంతే, నాకు అనిపించింది చెప్తున్నాను. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అంటే ఏ పని చేయలేము, కాకపోతే మన ఆలోచన అనేది అప్పుడే ఉన్నదనుకోండి. పిల్లలు పెద్దగా స్కూల్కి వెళ్తున్న తర్వాత మనం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి డిసైడ్లో ఉంటాం కదా ఆల్రెడీ. సో చేయొచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నాను. నేను రాజస్థాన్లో ఉన్నప్పుడు మా పెద్దోనికి 2 years. ఈ విషయం నేను ఎన్నోసార్లు చెప్పాను, కానీ మళ్ళీ చెప్తున్నాను. కానీ వాడు 2 ఇయర్స్లో, 2 ఇయర్స్ కూడా కాదండి, 1.5 ఇయర్ అంతే. ఆ టైంలోనే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని చెప్పి ఒక 1 ఇయర్ పాటు వీడియోస్ అనేది సెర్చ్ చేశాను. సో ఆ విధంగా నాకు యూట్యూబ్ గురించి గ్రిప్ అనేది తెలిసిందనమాట. యూట్యూబ్ ఛానల్లోనే ఫేస్ కనపడకుండా నేను ఏదైనా వీడియోస్ చేస్తే బాగుండు అండ్ మనీ సంపాదిస్తే బాగుండు అని చెప్పి కూడా చాలామంది అనుకుంటారు కదా. సో యూట్యూబ్ ఛానల్లోనే వీడియో కాకుండా ఆడియో కంటెంట్తో కూడా మనం డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. ఎలా అంటే మనం హీరో హీరోయిన్స్ టాపిక్స్ ఉంటాయి కదండి, మామూలుగా పొలిటిక్స్ ఇలా అన్నీ ఉంటాయి కదా. నేను కావాలంటే ఒక్క వీడియో కన్ఫామ్గా నేను దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. సో అలా కూడా మీరు డబ్బులు అనేది యూట్యూబ్లో సంపాదించుకోవచ్చు. అండ్ బిజినెస్ పరంగా కానీ, లేదంటే pickles and food preparation నేను బాగా చేస్తాను అని అనుకునేవారు కానీ, సంథింగ్ హోటల్ కానీ ఏదో ఒకటి ప్రాపర్గా మనం సంపాదించుకోవాలి అంతే. ఇప్పుడు పైసకున్న వాల్యూ దేనికి లేదండి. సో వాళ్ళు చూస్తే ఎలా నామోషిగా ఫీల్ అవుతాము అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో మనం డౌన్లో ఉన్నప్పుడు మనకొకరు చెయ్యిచ్చి ఎవ్వరు హెల్ప్ చేయరండి. ఎందుకంటే మన దగ్గర రూపాయి ఉంటేనే మన మొహం చూస్తారు, లేదంటే అసలు మనల్ని చూసి కూడా చూడనట్టుగా పట్టించుకోకుండా వెళ్ళిపోతారనమాట. ఈ సమాజం ఎలా ఉందంటే మనం హ్యాపీగా ఉన్నా ఓర్చుకోలేరు, బాధగా ఉన్నా కూడా ఓర్చుకోలేరు. అంటే ఏ విధంగానంటే చూసి సంతోషిస్తారనమాట లోపల. పైకేదో అలా మాట్లాడతారు కానీ లోపల వీళ్ళు ఎప్పుడు నాశనం అయితే బాగుండు, ఎప్పుడు ఏడుస్తూ ఉంటేనే బాగుండు అని చెప్పి లోపల అనుకుంటారనమాట. ఒకవేళ వాళ్ళు అనుకున్నది జరగలేదనుకోండి, పైకి వాళ్ళ కుళ్ళుతనం అనేది పైకే కనిపిస్తుంది. సో అట్లుంటదన్నమాట సమాజం గురించి. నాకు అర్థమైంది అండ్ ఎంతో కొంత నాకు అనిపించింది, మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మాత్రం సారీ అండి.
టాపిక్
టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోయింది కదా. సో ఇక్కడైతే ఇక ఆల్మోస్ట్ ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఫస్ట్ ఫ్యామిలీ మీటింగ్, సారీ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది అని చెప్పాను కదా. సో వెళ్తానో లేదో అనుకున్నాను, కానీ మా ఫ్రెండ్ కాల్ చేసి వెళ్దాము, చిన్న షాపింగ్ కూడా చేసుకొని వద్దాము, ఆటోకి వెళ్దాము అని అంటే, సో ఇక్కడైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసి స్నానం చేసి పిల్లలకి స్నానం చేయించి అండ్ అన్నం కూర అలాగే పూరి కూడా చేస్తున్నాను. ఎందుకంటే మేము చిన్న షాపింగ్ చేసుకొని వస్తాం కాబట్టి వచ్చేటప్పటికి చాలా లేట్ అయిపోతే మళ్ళీ అన్నం కూర వచ్చి రాగానే వండాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. అందుకే పప్పు కర్రీ చేశాను అనుకోండి, ఇటు అన్నం వండేసాను, పూరి చేసుకొని ఇప్పుడు పప్పు పెట్టుకొని తినేసి రాగానే పప్పు కూరలో అన్నం ఎట్లాగో వండాను కదా రాగానే తినొచ్చు అని చెప్పి నేను ఆలోచిస్తున్నాను అనమాట.
నేను చాలా హడావిడి పడిపోయాను. కాకపోతే నాకంటే వాళ్ళే లేట్ చేసేసారనమాట. అంటే నేను ఎక్కడ లేట్ చేస్తాను అని చెప్పి వాళ్ళు అనుకోవద్దు కదా, ఫీల్ అవ్వద్దు కదా అని చెప్పి నేను ఫాస్ట్గా రెడీ అయ్యాను. అసలే నేను కొత్త అమ్మాయిని, అంటే రీసెంట్గానే వచ్చాను కదా, ఎంతైనా కొత్త కొత్త ఉంటుంది. అరే ఈమె ప్రతిసారి లేట్ చేస్తుందేమో అని చెప్పి నన్ను తీసుకెళ్లకుండా కూడా వెళ్ళిపోతారు ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే. సో అందుకే ఇక ఫాస్ట్ ఫాస్ట్గానైతే రెడీ అయిపోయి పనులైతే చేసేస్తున్నాను. మా పిల్లలు కూడా బాగానే కోఆపరేట్ చేశారు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళట్లేదు, షాపింగ్కి వెళ్తున్నామని చెప్పానమాట. లేదంటే మా చిన్నోడు ఫస్టే నేను స్కూల్కి రాను స్కూల్కి రాను అని చెప్పి ఏడుస్తున్నాడు. సో వాడిని కాకపట్టి పనంతా చేసేటప్పటికి పనంటే ఏముంది లేని రొటీన్ పనే, కాకపోతే ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి కదా. మళ్ళీ ఈరోజు హాలిడే కదా అని చెప్పి కొంచెం లేట్గా కూడా లేసానమాట. అయినా కూడా టైంకే పనులన్నీ అయిపోయాయి. మామూలుగా పేరెంట్స్ మీటింగ్ ఎట్లా అంటే
8:30 to 11:30 వరకు అంట. సో ఇక ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కదా, మ్యాక్సిమం 10:30 వరకైనా అక్కడ ఉంటే సో 11:30 లోపు ఇద్దరిని కదా, ఇద్దరు క్లాస్లోకి వెళ్ళి మాట్లాడి రావాలన్నమాట మేడమ్స్తో. కాకపోతే పర్లేదు, బాగానే జరిగింది, హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట.
ఫాస్ట్ ఫాస్ట్గా ఇక పూరీలు అయితే చేసేస్తున్నాను. ఇక పిల్లలు తింటారో లేదో అని చెప్పి టెన్షన్.
ఒక్కొక్కటైతే ఫస్ట్ పిల్లలకి ఇచ్చేస్తాను. సో ఒక్కొక్క పూరి అయితే వేస్తున్నా, ఇక పిల్లలకైతే ఇచ్చేస్తా, తింటారు. హర్షక నేను కూడా ఇక తినేస్తా, పిల్లలు అయితే తింటా ఉన్నారు. సో ఫాస్ట్గా తినాలి, ఇంకా మనకి హాఫ్ అన్ అవర్ టైం ఉంది. నేను రెడీ అవ్వాలి, బ్యాగ్ సెట్ చేయాలి, చాలా పని ఉన్నదనమాట. సో తింటా ఫస్ట్ అయితే. అందుకే ఫాస్ట్గా తినండి.
ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి ఇక మేమైతే బయలుదేరాలి. మా పిల్లలు అస్సలు తినట్లేరు, ఎందుకంటే వచ్చేటప్పటికి లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ ఆకలితో ఉంటారు అని చెప్పి తినండ్రా తినండ్రా అని చెప్పి వాళ్ళు ఎంటపడి అట్లీస్ట్ ఒక్కొక్క పూరి అయినా తినేలా చేశాను.
పిల్లలతో షాపింగ్ అంటే మామూలుగా ఉండదు మరి. మా పిల్లలైతే ఒక్కొక్కసారి బాగానే ఉంటాడు, కానీ మా పెద్దోడు మట్టుకు అసలు ఏది చూస్తే అది కావాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడనమాట. వాడిని చూస్తే ఎంత చిరాకు వస్తుందో ఆ టైంలో. పాపం మా చిన్నోడైతే ఏది అడగడు, వాడు ఎటు రమ్మంటే అటు వస్తాడు, ఎటు ఏడ కూర్చోమంటే ఆడ కూర్చుంటారు. ఒక్కొక్కసారి అయితే నిజంగా అలాంటి పిల్లల్ని చూస్తే భలే హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇక మా పెద్దోడిని చూస్తేనైతే మయ్య మయ్య గుద్దాలి అని అనిపిస్తుంది. మా బావ కూడా అంతే అంటాడు, వీడిని తీసుకొని అసలు షాపింగ్కి వెళ్ళడం అంటే పెద్ద టాస్కే, ఎటు వెళ్ళినా సరే వాడిని ఇంటికానే వదిలేసిపోవాలి అని చెప్పి అంటూ ఉంటాడు. నిజంగా కోపం వస్తుంది నాకు కూడా. ఇక నేను తెలుగు వాళ్ళకైతే ఫోన్ చేశాను.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయాము, ఆటో రాలేదంట ఇంకా. సో ఆటో వస్తే ఇక మేమైతే స్కూల్కి వెళ్ళిపోతాం అనమాట. సింపుల్గానే రెడీ అయ్యాను, సో ఏముందిలే అని చెప్పి. ఇటు చూడండి.
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే
సో ఇక వీళ్ళ టీచర్ ఏమంటుందో ఏమో మరి, నాకైతే తెలియదు. వెళ్ళేదాకా పోయి మాట్లాడేదాకా
టెన్షనే ఉంటుంది. మెయిన్గా కొత్త అడ్మిషన్ అనే వెళ్తున్నాను, లేదంటే లైట్ తీసుకునేదాన్ని. ఇక ఆటో కూడా వచ్చేసింది. ఇక తెలుగక్క పిల్లలు మేమైతే హ్యాపీగా ఆటోలోనైతే వెళ్తున్నాము. సో ఇక్కడ ఆడవాళ్ళకైతే పర్మిషన్ ఉంటుందన్నమాట, ఎలా వెళ్ళినా కూడా. అంటే ఆడవాళ్ళు బయటకు వెళ్తే ఏమనరు. సో స్కూల్కి అయితే వచ్చేసాము. సో స్కూల్లోనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇద్దరిని మాట్లాడించాలన్నమాట. ఇద్దరు టీచర్స్ దగ్గరికి వెళ్ళి అసలు వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి, ఎలా ఉంటున్నారు క్లాస్లో అని చెప్పి మాట్లాడేసి రావాలి. సో ఇక మా రిత్విక్ గాడైతే వాళ్ళ క్లాస్కి తీసుకువెళ్తున్నాడు. సో వాళ్ళ టీచర్ కూడా చాలా బాగా మాట్లాడింది, నిజంగా బాగా చెప్పిందనమాట. అంటే పర్లేదు బాగానే రాస్తున్నాడు, మంచిగా యాక్టివ్గా ఉన్నాడు క్లాస్లో, కాకపోతే బ్యాడ్ హ్యాబిట్స్ మట్టుకు ఏదీ లేదు, మంచిగా హ్యాపీగా ఫ్రీగా ఉంటున్నాడు క్లాస్లో అని చెప్పాడనమాట. సో నిజంగా నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది అండ్ పీస్ఫుల్గా కూడా అనిపించింది. సో పిల్లలైతే ఇలా రోజు స్కూల్కి వెళ్ళొస్తే అదే కదా, అంతకంటే హ్యాపీనెస్ ఇంకేముంటుంది. నేను ఇక్కడికి వచ్చిందే పిల్లల చదువు డిస్టర్బ్ అవ్వద్దని, ఆడ 4 రోజులు ఈడ 4 రోజులు. సో
చూసారు కదా, ఇప్పుడే రిత్విక్ అయితే టీచర్తో మాట్లాడాను అనమాట. పేరెంట్స్ మీటింగ్కి వచ్చి కొంచెం చెప్పింది ఏంటిదంటే బాగానే రాస్తున్నాడు, చదువుతున్నాడు, కానీ కొంచెం హిందీలో వీక్గా ఉన్నాడు అని చెప్పింది అనమాట. సో ఇప్పుడైతే మనం వివాన్ క్లాస్కి వెళ్దాము. వివాన్ వాళ్ళ టీచర్ ఏమంటుందో ఏమో చూద్దాము. అడ నిల్చోపో, వీడియో తీస్తా.
వివాన్ టీచర్ చాలా బాగా మాట్లాడింది, కానీ ఏంటంటే మా వాడికి హిందీ ప్రాబ్లం చాలా ఉంది. సో హిందీలో మాట్లాడలేకపోతున్నాడు, తెలుగులోనే మాట్లాడుతున్నాడు అని చెప్పి టీచర్ అయితే అంటుంది. కొంచెం టైం పడుతుంది వీళ్ళు సెట్ అయ్యేటప్పటికి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి మ్యామ్, ఎందుకంటే లాంగ్వేజ్ ప్రాబ్లం కదా అని చెప్పి చెప్తున్నాను అనమాట.
ఇవన్నీ చదువుతానవారా? చలో.
సో తను కూడా ఓకే పర్లేదు, రోజు ఏం ఏడవట్లేదు కానీ కొంచెం కొంచెం అయితే అలా ఏడుస్తున్నాడు అండ్ ఊరుకుంటున్నాడు తర్వాత అని చెప్పింది.
ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాము. ఫుల్గా ఆకలిస్తుంది. టైం వచ్చేసి 2:30 అవుతుందన్నమాట. పిల్లలకు కూడా తినిపించేసి ఇక నేను తినాలి. ఏం తీసుకొచ్చానో కూడా చూపిస్తాను ఈ వీడియోలోనే. మావాడు వద్దంట అంటే కుప్లింగ్ కూడా తీసుకున్నాడు.
అరే అసలు ఎవరా టైర్లు ఎవరా దీనికి? షాపింగ్ అయితే వెళ్ళొచ్చాం కానీ ఫుల్ టైర్డ్గా అనిపించింది. అంటే స్కూల్లోకి వెళ్ళి అక్కడ పేరెంట్స్ మీటింగ్ అయిపోయి మళ్ళీ కొన్ని పూజ సామాన్లు, ఇప్పుడు వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, సో కొన్ని పూజ సామాన్లు అండ్ ఇంట్లోకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అన్నీ పట్టుకొని వచ్చేటప్పటికి మేము 10:30కి బయలుదేరాము. మళ్ళీ ఇంటికి వచ్చేటప్పటికి 2:30 అయింది. తెలియని ప్లేసు, కొత్త కొత్త షాపులు, పిల్లలతోటి అంత సామాను కొనుక్కొని ఇంటికి వచ్చేటప్పటికైతే చాలా లేట్ అయిపోయింది అనమాట. ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చానో చూపించాలి అని అనుకున్నాను, కాకపోతే హడావిడిలో పడి ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేశాను అనమాట. ఎక్కడి అక్కడ చూపించలేకపోయాను. 2 పాయింట్లు అయితే తీసుకున్నా. ఇవైతే జీన్స్ పాయింట్లే నేను తీసుకున్నా. ఎక్కువ నేను జీన్స్ వాడుతూ ఉంటాను కదా, సో ఆల్మోస్ట్ అంతా పాతగా అయిపోయినాయి అన్నమాట. సరే అని చెప్పి ఇట్లా 2 పాయింట్లు అయితే తీసుకున్నాను. ఒకటేమో pencil cut type, and ఇంకొకటేమో ఇప్పుడు బ్యాగీ జీన్స్ బాగా బాగా ట్రెండ్ అవుతుంది కదా, సో ఈ పాయింట్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఈ రెండు అయితే తీసుకున్నాను, బాగా అనిపించింది నాకు. సో ఇదే అనమాట ఈ వీడియో. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు ఓపిక్గా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు హార్ట్ఫుల్గా చాలా thanks అండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి మన ఛానల్లో, స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. అండ్ నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.